శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రాముగని ప్రేమగుని రావను చెల్లి, ముక్కు చెవులు కోసి సౌమిత్రి రాసిల్లి. రావణుడా మాట విని పంతము పూని, మైథిలిని గునిబోయే మాయలు కమ్మి. ఆ నాథా రఘునాథ పాహి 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 అని అశోకవనిని శోకించే సీత, దరిక జడి ముద్రిక నిడి తెలిపే విభుని వార్త. ఆ జనని శిరోమణి అందుకొని పావని, ఆ జనని శిరోమణి అందుకొని పావని.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హాయ్ గొర్రెలు, హాయ్. అయితే తిప్ప తమ్ముడు, మా తిప్పడున్నాడు కదా తమ్ముడు, వాడు నాకు క్వశ్చన్ అడిగాడు కదా మొన్న, లోతుకి లోతు కూతురికి పుట్టిన పిల్లలు లోతుకి ఏమని పిలవాలని. ఆ వీడియో గురించి అయితే ఎవరు కూడా కామెంట్ చేయలేదు. ఏమవుతుందో నాకు ఎవరు ఆన్సర్ ఇవ్వలేదు అసలు. ఆ గొర్రెలు అయితే ఇంకా నన్ను తిడుతున్నారు, నువ్వు ఆ క్వశ్చన్ నన్ను అడిగావా, నేను వాళ్ళని అడిగానా, నన్ను తిడుతున్నారు, నువ్వు బోకు వీడియోలు చేస్తావు. అదే అండి, నేను ఇప్పుడు మనం క్వశ్చన్ అడిగాము, వాళ్ళ దగ్గర ఆన్సర్ లేకపోతే ఊరుకోవాలి. తిరిగి మనకు తిడుతున్నారా బాబు, నువ్వు బోకు వీడియోలు చేస్తున్నావు, నువ్వు బోకు అని నన్ను తిడుతున్నారా. ఇలాంటి క్వశ్చన్కి వాళ్ళ దగ్గర ఆన్సర్లు ఉండవు. ఎందుకంటే ఏసుకి అసలు వావి వరస లేదు, ఏసు తల్లిని తల్లి అనే పిల్లలేదు, ఇంకా ఏసు అనుచరులు వీళ్ళు, వీళ్ళకేం వావి వరసలు ఉంటాయి? ఇక్కడ వావి వరసలు, పాప పుణ్యాలు ఇలాంటివి అక్కడ ఏవి పాపాలు గట్ట పాపాలు చేసిన వాళ్ళకి ఇంక ప్రక్షాళన వెళ్ళిపోద్ది, వావి వరసలు ఉండవు, ఎలాగైనా ఎవరితో తిరుక్కోవచ్చు ఎన్నో లేదు, అందులోకి వెళ్తారు. ఈ గుడ్ డీల్కేడు తెలుసు. ఇంకా వాళ్ళకి అలాంటివన్నీ అలాంటి ఆపర్చునిటీస్ అక్కడ ఉన్నాయి చర్చిల్లో, అందుకు అటు వెళ్ళిపోతున్నారు, అందుకు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మనం వావి వరసల గురించి అడిగితే ఆల్రెడీ చెప్తారు, ఏమంటే పరిశుద్ధాత్మ పిల్లలకి పుట్టారు అంటారు. ఆ పరిశుద్ధాత్మ ఎక్కడ దొరుకుతుంది మాకు చెప్పండి అమ్మ, మేము వెళ్ళి తెచ్చుకోండి, ఏ షాప్లో దొరుకుతుంది చెప్పండి. పరిశుద్ధాత్మ తెచ్చుకొని మా ఊర్లో చాలా మందికి పిల్లలు లేరు. ఆ పరిశుద్ధాత్మను ఒక్కసారి మీరు చెప్తే, లేకపోతే మీ దగ్గర ఉంటే పంపించండి. పంపిస్తే ఒకసారి పిల్లల్ని పుట్టించేసి, చాలా మంది బాధపడుతున్నారు పిల్లలు లేక. పరిశుద్ధాత్మ వాళ్ళ పిల్లలు పుడతారంటే మంచిదే కదా. అసలు ఇంకొకరి ప్రమేయం లేకుండా భర్త వాళ్ళ భర్తలు కూడా ఊరుకుంటారు, ఎందుకంటే అది మనిషి కాదు అంటున్నారు కదా మీరు, పరిశుద్ధాత్మ ఏదో ఒక శక్తి అంటున్నారు కదా, అది ఎక్కడో ఒకసారి మాకు పంపిస్తే అలాగని చెప్పేసి మళ్ళీ కామెంట్లో నా పతివ్రతలకి పతివ్రత అంటే నేను ఒప్పుకోను. మరి పరిశుద్ధాత్మకు పుట్టి ఒకసారి కన్నది వేసిన మీ మేరీ, మళ్ళీ ఒక నలుగురిని ఇంకొకటితో పడుకొని కన్నది, మరి పతివ్రత ఎలాగవుద్ది? కాబట్టి సొల్లు కబుర్లు చెప్పకుండా మాకు పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ ఒక్కసారి పంపిస్తే మా ఏరియాలో చాలా మందికి పిల్లలు లేరు, మళ్ళీ పిల్లలు కలిగిన తర్వాత మీ పరిశుద్ధాత్మను మీ ఇంటికి పంపించేస్తాం, అలాగేనా?
ఇది అనమాట సంగతి. అయితే ఇప్పుడు వీళ్ళకి మనం ఏమని అడిగామనుకో, మనకి బోగులని మన హిందువుల మీద పడి ఏడుస్తారు. ఇంకా అలాగాను ఇంక మన హిందువుల్లోనే చాలా అమాయకులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఇంక సొల్లు కబుర్లు. మనలాంటి వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు అడిగితే మన మొహాలు చూడరు కదా, మనకు లేనిపోనివన్నీ ప్రసారం, మన గురించి ప్రసారాలు కూడా చేస్తారు వీళ్ళు. మన ఇళ్ళ ముందుకు వచ్చి పనికి మళ్ళీ ఆ బైబిల్ పట్టుకొని ప్రచారాలు చేస్తారు అమాయకుల ఇళ్ళ ముందుకు. మన ఇళ్ళ ముందు కాదు, మన ఇంటికి వస్తే మనం ఇంట్లో బాధ్యతంగా నా సంగతి వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఎవరింటికి వెళ్ళాలో ఎవరింటికి వెళ్ళకూడదో వాళ్ళ ముందు గ్యాదర్ చేస్తారు. చేస్తే ఈ విధమైనటువంటి ఆ పనులు చేస్తూ ఉంటారు. ఇంక వీళ్ళకి తగ్గట్టు వీళ్ళు పనికి మాలిన ఏదో మన హిందువుల మీద, మన Hindu dharma గురించి వీటి గురించి దరిద్రంగా మాట్లాడుతున్నారు, మన ధర్మాన్ని నాశనం చేస్తారు. మనలోనే కొంతమంది మనం ఏడుస్తుంటే వీళ్ళకి తగుదనమ్మా అని ఇంకా bairi naresh కూడా ఒకడు ఉన్నాడు కదా, ఆ నా కొడుకు దొంగ నా కొడుకు ఆడొకడు, ఈ గొలుగోడు కూడా అంతే, దేవుడు లేడు, ఈ గొలుగోడు దేవుడు లేడు మనకు చెప్తాడు. వెళ్ళి ముస్లిమ్స్ దగ్గర వెళ్ళి చెప్పురా నువ్వు, శంకలో సంచి వేసుకొని ఈడు ఒకడు తయారయ్యాడు. ఈ శంకలో సంచి, వీళ్ళ శంకల్లో బైబిళ్ళు, వీళ్ళందరూ మన మీదే పడతారు. వీళ్ళకి హిందువులు అంటే బాగా అలుసు అనమాట. మనకి క్షమాగుణం ఎక్కువ కదా మనకి, ఎవరినైనా క్షమించేస్తాం, పోన్లే ఏదో పేలేడులే తెలుసో తెలియక అని ఈ విధమైనటువంటి స్వభావం మనకి ఉంది కాబట్టి మన దగ్గరికే వస్తారు. మన దగ్గరికి వచ్చినట్టు పనికిమాలిన సొల్లు కబుర్లన్నీ ఆడుతారు. ఆ గొలుగు కూడా ఒకటి తయారయ్యాడు ఇప్పుడు. సంచి వేసుకొని, శంకల్లో సంచి వేసుకొని, వీళ్ళేమో శంకల్లో పుస్తకాలు పెట్టుకుని ఈ శంకల్లో శంకొట్లు శగ్గొట్లు అయిపోను. పనికిమాలిన ఎదవలు అందరూ ఆఖరికి Hindu ధర్మాన్ని నాశనం చేయడానికి తయారయ్యారు ఈ గొలుగోలు అందరూ ముష్టిగాండ్లు పనికిమాలిన ఎదవలు. మీకు పోయి కలరా మీకు ఇప్పుడు ఆ bairi naresh కూడా ఎందుకు వాడు చేస్తున్నాడు? వాడి డబ్బులు లేవు, కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు. ఇప్పుడు ఆడు ఏ మతాన్ని నమ్మడు, ఏ దేవుణ్ణి నమ్మడాడు. ఎందుకంటే ఏ దేవుణ్ణి నమ్మినా, ఇప్పుడు Hindu దేవుడిని నమ్మినా కొబ్బరికాయ అరటిపళ్ళు పూజలు పునస్కారాలు ఆడికి ఖర్చు అవుతుంది. ఈ యేసుని నమ్మినా చర్చికి వెళ్ళినా అక్కడ కూడా వాళ్ళు సమోసాలతో గట్రా వాయించేస్తారు. ఎందుకంటే ఇంటింటికి ప్రేయర్లు పెడతారు, ప్రార్థనలు పెట్టేసి సమోసాలు ఎవరు ప్రార్థన పెడితే ఆడింట్లో ఆడు ఖర్చు పెట్టాలి, ఆడికన్ని బాగా మేపాలి వచ్చిన వాళ్ళకి. ఈ విధమైన ఖర్చు ఉంటుంది. అన్ని మతాల్లోనూ ఖర్చులు ఉంటాయి. వీడి దగ్గర డబ్బులు లేక కొనుక్కోవడానికి కొల్లు వాళ్ళు ఊరి మీద తిరుగుతాడు, పెళ్ళం కదా ఉద్యోగం చేస్తుంది, అది తెత్తి వీడు తింటాడు. వీడి దగ్గర డబ్బులు లేక, ఈ ముష్టికోలు కూడా డబ్బులు లేక అందరు దేవుడు కోదని అతడు వీడు ఏకంగాను ఎవరికి దేవుడే లేదనేసి వీడు వాదిస్తూ తిరుగుతాడు. వీడి జోబీలు రూపాయి ఉండదు. ఈ రూపాయి లేక ఖర్చు పెట్టుకోలేక పూజకి పునస్కారాలకి, అందుకే వీడు ఏ దేవుడిని కూడా వీడు లేడని చెప్పేస్తాడు ఏకంగా. ముఖ్యంగా ఈయన గొలుగోడు, ఒరే నువ్వు హిందువుల దగ్గర పైసలు వచ్చి దేవుడిని అంటావు కదా, మా దేవుడి దగ్గరకు వచ్చి దేవుడు కాదు దేవుడు లేదు అన్నా కదా గొలుగా, నువ్వు ముస్లిం వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వెళ్ళు నా కొడుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అల్లా లేడాను నీ కట్ చేసేస్తారు. మరి నాకు మన బూత్ మాటలు రానివ్వకండి, అర్థమైందే ముష్టిగొలుగే. అందుకే పోయి కలవరా సంకలు సంచేసుకొని దేవుడు లేడు దేవుడు లేడు మరి మా దగ్గరికి వచ్చి చెప్తాను, వెళ్ళరా ముస్లిం దగ్గరికి వెళ్ళరా, ముస్లిం దగ్గరికి అల్లా లేడాను, అది ఏడు కోసేస్తారు కోసేస్తారు నీకు ముష్టిగొలుగే. ఇప్పుడు వీళ్ళతో ఈ గొలుగు కూడా ఒకడు ముష్టిగొలుగుడు తయారయ్యాడు ముష్టిగాండాడు. వీళ్ళు బొర్రలు పడిపోని వీళ్ళు నెత్తులు కొట్ట ముష్టిగాండల్లారా, మీకు మాయ రోగాలు వచ్చాయరా మా మీద పడి, మా Hindu మా దేశంలో ఉండి ముష్టిగాండల్లారా, మా తిండి తినుకొని విశ్వాసఘాతకుల్లారా, దేశ ద్రోహుల్లారా, పనికిమాలిన ఎదవల్లారా, మీకు మాయరోగం వచ్చిందిరా, ఇలాగ మండిపోతారు గొలుగొల్లారా. అందులోకి వెళ్ళి ఒరే మారండి రా, వాళ్ళు మోసాలు చేస్తున్నారా, మేము అదే మొత్తుకుంటున్నాం మీకు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి ఆ దశం భాగంలో గొలుగొలు లాగుతారు డబ్బులన్నీ. నేను ముష్టిగాండల్లారా, ముష్టి మోడల్లారా, మారండి మారండి, డబ్బులు తగలెట్టకండి. ఆ డబ్బులు ఉంటే మీ పిల్లలకైనా పనికొస్తాయి. ఆ ఇంట్లో తిండి ఉండదు కానీ, తినడానికి తిండి ఉండదు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కడికి అక్కడికి వెళ్ళి మాత్రం వాడికి దశంభాగాలు ఇచ్చేసి వస్తారు. మీకు మాయరోగాలు కొంచెం ఆలోచించండి రా. ఆడ శుభ్రంగా కార్లు కొనుక్కొని పెద్ద పెద్ద బంగ్లాల్లో వాళ్ళు మెసులుతారు రా ఆ పాస్టర్ గొలుగొలలు మీరు ఇచ్చిన డబ్బులతో. ఎంత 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 ఎర్ర గొర్రెలేట్రా మీరు, ఆ మాత్రం ఆలోచించరా మీరు ముష్టిగండల్లారా. ఇంక తిరిగి ఏమనంటే మాకు భోగు వీడియోలు చేస్తావు, భోగు మాట్లాడతావు, ఇదే మీకు శాతమా మరి బూతులు వచ్చేస్తాయి నాకు. మూసుకొని శుభ్రంగా ఉండండి. మరి bairi nareshగా నీకు దమ్ము ఉంటే ఈ సంకలు సంచి చేసుకుని వెళ్తాను కదా ముస్లిం దగ్గరికి వెళ్ళి, లేడు దేవుడు లేడు, మీ దేవుడు లేడు నా దగ్గర కొనరా, నీకు ధైర్యం దమ్ము ధైర్యం ఉంటే ముష్టిగొలిగే పనికి వాళ్ళ మొహం ముష్టిగొలుగు. ఖర్చుకి ఖర్చు పెట్టుకుని జోబీలు రూపాయి ఉండదు వీడికి. జోబీలు రూపాయి లేక అవన్నీ కొనబడద్దని డబ్బులు లేక ముష్టిగొలుగు ఏకం దేవుడు లేడని అతడు ఏకంగా ముష్టికాండు. అది అర్థమైంది కదా అందరికీ. జై శ్రీరామ్.